హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ సోమవారం. బయట నుంచి ఇరవై వేలు అండి. నిన్న ఒక రెండు వేలు, ఇవాళ ఒక ఇరవై ఎనిమిది వేలు, దగ్గర దగ్గర ముప్పై వేలు బస్తాలు వచ్చినాయండి. స్టా ఏదైనా కానీ ఇరవై వేలు ఎనభై వేల నుంచి లక్ష లోపు పెట్టారండి. ఇవాళ ఎక్కువ కనబడ్డాయి. కాకపోయినా మంచి రకాలు తక్కువ కనబడుతున్నాయి, డీలక్స్ రకాలు తక్కువ కనబడుతున్నాయి. అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, ఆ లాస్ట్ ఇయర్ బిఎఫ్ రకాలు ఇవి ఎక్కువ కనబడ్డాయి. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ఏ రోజు మార్కెట్ ఏందనేది తెలుసుకోండి. పోయిన వారం మార్కెట్ ఈరోజు లేదండి, అందువల్ల చెబుతున్నాను. చివరి దాకా చూడండి, అన్ని రకాలు తెలుస్తాయి మీకు. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ మాత్రం ఎనిమిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయండి. సీడ్ రకాలు కానీ, త్రీ థర్టీ ఫోర్లు కానీ, ఏఎన్న కానీ మీకు లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి. అది ఏఎన్న కానీ, సీడ్ రకాలు కానీ, థర్టీ ఫోర్లు కానీ, మిగతా తేజ తప్ప, తేజాలు తప్ప వేరే ఏయన్న కానీ, ఆర్మూర్లు, షార్కులు ఏయన్న కానీ ఎనిమిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతుంది. ఇంకా ఈ సంవత్సరాన్ని మీడియాలు కర్నూలు డీడీలు మరీ మీడియాలు అయితే పదివేల నుంచి పన్నెండు వేల మధ్యలో జరుగుతున్నాయి. మీడియాలు సైజులుండి రంగులుంటాయి. మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేల నుంచి పదహారు వేలు. డీలక్స్ కర్నూలు డీడీ ఈ సంవత్సరాన్ని పదహారు వేల ఐదు వందల దాకా చూశానండి. బాగున్నాయి quality. Two seventy three Kubera ఇవాళ two seventy three Kubera deluxe super deluxe రకాలు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు. మీడియం మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేలు దాకా చూశానండి. ఇక వన్ జీరో ఎయిట్ వన్ కానీ సువర్ణ బ్యాడిగి కానీ నాకు ఎక్కడ కనపడలేదండి. కనపడితే అప్డేట్ చేస్తూనే ఉన్నాను రోజు, కనపడితేనే అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాను, కనపడలేదు ఇవాళ ఏమి వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగి. ఇక three four one last year ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు. కొన్ని మంచి రకాలు రంగులు బాగుంటాయి పన్నెండు వేలు దాకా చూశానండి. అవి ఏందనేది మీకు వీడియోలో పెడతాను చూడండి. పన్నెండు వేలు దాకా పడ్డాయి లాస్ట్ ఇయర్. ఇంకా బాగుంటాయండి డీలక్స్ రకాలు. లాస్ట్ ఇయర్ తెలపరి తిరగకుండా ఉంటాయి, పదమూడు వేలు దాకా పడుతున్నాయి. అది మీకు వీడియోలు చూస్తే మధ్యాహ్నం మీకు అర్థమవుద్ది ఏ ఏ రకాలు ఎలాగ ఉన్నాయి అనేది. ఇక దాని తర్వాత ఈ సంవత్సరానికి త్రీ ఫోర్ వన్లు మీడియాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. నిండు రంగులు ఉంటాయి. నిండు రంగులు చమక్కుంటేనే మీడియం బెస్ట్లు పదహారు వేలు దాకా పోతున్నాయి. బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలే చూశాను, పద్దెనిమిది వేలు చూడలేదు. ఎందుకన్నా ఇవాళ పద్దెనిమిది వేలు వేయడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపిలా, వాస్తవం చెబుతున్నా మీకు. పదిహేడు వేల ఐదు వందలే అడిగారు super deluxe three four one. ఇక నంబర్ ఫైవ్ అండి, కర్ణాటక రకాలకి పెద్ద డిమాండ్ లేదు. కర్ణాటక నంబర్ ఫైవ్ రకాలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేలు నుంచి పదమూడు వేలే పోతున్నాయండి. ఒకవేళ కౌంటర్ సేల్కి పనికొస్తే ముడత లేకుండా ఉంటే కర్ణాటకకి పద్నాలుగు వేలు దాకా బెస్ట్ చూశానండి. ఇక మనవి మాత్రం మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా మీడియాలు పోతున్నాయి నంబర్ ఫైవ్లు. మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి మన దేశవాళ రకాలు. డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు కామన్గా జరిగిందండి నంబర్ ఫైవ్. సో డీలక్స్ ఉంటాయి మామూలుగా నంబర్ ఫైవ్ మన దేశవాళ రకాలు డీలక్స్లు అంటే పదిహేడు వేలు కామన్గా అయింది. ఇక double five three one Syngenta Byadgi super deluxe ఈ సంవత్సరానికి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల పదిహేను వేలు వేయడానికి రెడీగా ఉన్నారు. క్వాలిటీ లేవు ఇవాళ. పదిహేను వేలు వేస్తారు సూపర్ డీలక్స్ ఉంటే, అంత క్వాలిటీ లేవు మార్కెట్. లాస్ట్ ఇయర్ ఉన్నాయండి ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు జరుగుతున్నాయి. ఇంకా ఈ సంవత్సరానికి మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలే జరుగుతుంది. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పదిహేను వేలు వేస్తారు. అంత క్వాలిటీ లేవు, సూపీరియర్ క్వాలిటీ లేవు మార్కెట్లో, వేస్తారు guarantee. Three double five Byadgi మీడియాలు తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు దాకా ఉందండి. Three double five Byadgi excellent quality పదిహేను వేల ఐదు వందలు. ఇక ఆర్మూర్ అండి, ఆర్మూర్ స్టడీ మార్కెటే. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు ఎక్కువ సేల్స్ ఉన్నాయండి మార్కెట్లో. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఏడు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు దాకా బాగా జరిగింది. సూపర్ డీలక్స్ ఎక్కడన్నా ఒక లాటు పద్నాలుగు వేల రెండు వందలు ఆర్మూర్ అవుతూనే ఉంది. ఇంకా Romi two six super deluxe slow అయిందండి మార్కెట్, నాకు తెలిసి, నేను చూశాను కాబట్టి చెప్తున్నా. మీడియాలు పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదిహేను వేల నుంచి పదహారు వేలే జరిగినాయి. బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలే జరిగిందండి. పద్దెనిమిది వేలు ఇవాళ అవ్వాలా అండి మార్కెట్లో రోమి టూ సిక్స్. వాస్తవం చెబుతున్నాను, ఉన్నాయి కానీ పద్దెనిమిది వేలు ఎవరు వేయలే ఇవాళ మార్కెట్లో. నేను చూసినంతవరకు చూశాను, పద్దెనిమిది వేలు వేయలేదు ఎవరు. ఇంకా shark one genie two six two సిక్స్లు మీడియాలు పదివేల నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు అండి. బెస్ట్లు పదహారు వేలు, డీలక్స్ పదహారు వేలు ఐదు వందలు అయ్యింది, పదిహేడు వేలు అవ్వలేదండి మార్కెట్లో. మూమెంట్ స్లోగా ఉందండి, మూమెంట్ స్లోగా ఉంది. సరుకు ఎక్కువ మీద మూమెంట్ స్లో అనిపించింది, సరుకు ఎక్కువ ఉందండి ఇవాళ, వాస్తవం చెబుతున్నాను. ఇక క్లాసిక్ రకాలు బాగానే ఉంది మార్కెట్. క్లాసిక్ మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ పద్నాలుగు వేలు దాకా చూశాను classic. Two seven five, two seven two seven nine, ఈ నాందారి నంబర్ ఫైవ్ ఇవన్నీ కూడా పదకొండు వేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు ఇస్తున్నారు. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కింద కొన్ని, సూరజ్ నైన్టీన్లు ఎక్స్పోర్ట్ కౌంటర్ సేల్ కింద కొన్ని, ఏదైనా పద్నాలుగు వేలు దాకా డీలక్స్లు జరుగుతూనే ఉన్నాయండి. Two seven five, two seven nine, synergy, Namdhari number five పద్నాలుగు వేలు డీలక్స్ ఉంటే జరుగుతూనే ఉన్నాయి. బుల్లెట్లు ఏం కనపడలేదండి మార్కెట్లో.
టూ జీరో ఫోర్ త్రీలు మాత్రం మీడియాలు పదివేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకా జరిగినాయి. బెస్ట్లు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు ఈ రకాలే కనబడ్డాయండి. డీలక్స్ పదహారు వేలు పదిహేడు వేలు అయినా వేస్తానంటున్నారు కానీ నేను చూడలేదండి. పదిహేడు వేలు వేసారంటండి, నేను చూడలేదు. పక్కా రిపోర్టే పదిహేడు వేలు. Two zero four three superior quality, excellent quality, డెబ్బై బస్తాలు ఆట అంటండి. వాస్తవం పదిహేడు వేలు టూ జీరో ఫోర్ త్రీ అయ్యిందండి. మచ్చ అయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం మీకు చెబుతాలేండి కన్ఫామ్ అయితే. సూపర్ డీలక్స్ అంటండి అసలు అది ఎక్సలెంట్ క్వాలిటీ అంటే వీడియో తీయలేకపోయాను. ఎల్లో గోల్డ్ లావు టైప్ కానీ సన్నాల టైప్ ఏం కనపడలేదండి. ఉంటే పద్దెనిమిది వేలు దాకా వేస్తారు, పదమూడు పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు వేస్తారు. బంగారం మీడియం బెస్ట్ బెస్ట్లే కనపడ్డాయండి, డీలక్స్ ఏం కనపడలా. పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల దాకా మీడియం బెస్ట్లు బెస్ట్లు చూశాను. త్రీ థర్టీ ఫోర్లు అండి, త్రీ థర్టీ ఫోర్లు లాస్ట్ ఇయర్ రకాలు కూడా ఎనిమిది వేల నుంచి పదకొండు వేల దాకా జరుగుతున్నాయి. ఈ సంవత్సరానికి మీడియాలు అయితే పదివేల నుంచి పదకొండు వేల ఐదు వందల దాకా చూశాను. పన్నెండు వేలు కూడా వేసారండి మీడియాలు మంచి రకాలు త్రీ థర్టీ ఫోర్లు. మీడియం బెస్ట్ రకాలంటే పదమూడు వేల నుంచి నిండు రంగులు అంటే పద్నాలుగు వేలు దాకా బాగా జరుగుతుంది. బెస్ట్లు పదిహేను వేల నుంచి బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు, డీలక్స్ త్రీ థర్టీ ఫోర్ పదహారు వేల ఐదు వందలే చూశాను. పదిహేడు వేలు ఇవాళ చూడలేదండి. సూపర్ టెన్ మాత్రం చూశాను. లాస్ట్ ఇయర్ పదివేల నుంచి పదమూడు వేల దాకా జరిగితే ఈ సంవత్సరాన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలంటే పదమూడు వేల నుంచి పదిహేను వేల దాకా మీడియం మీడియం బెస్ట్ జరిగింది. బెస్ట్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ టెన్ ఇవాళ కూడా అయిందండి. మాత్రం పద్దెనిమిది వేలు అవ్వలేదు కానీ పదిహేడు వేల ఐదు వందలు పక్కా రిపోర్ట్ అండి. సూపర్ టెన్ డీలక్స్ సూపర్ ఉంది క్వాలిటీ. తేజ మీడియాలు పదివేలు నుంచి పదమూడు వేలు, ఇవన్నీ మీడియాల్లో కచరా రకాలు పిక్కలు అన్నీ వస్తాయి. మీడియంలో శుద్ధమైన రకాలు అంటే పదిహేను వేలు నుంచి పదహారు వేలు అండి. మీడియం బెస్ట్ రకాలు అంటే పదహారు వేల ఐదు నుంచి పదిహేడు వేలు, కొన్ని పది నిండు రంగులు అంటే పదిహేడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రెండు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్దెనిమిది వేల మూడు వందలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఆరు వందలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేల ఎనిమిది వందలే చూశానండి. పంతొమ్మిది వేలు చూడలేదండి ఇవాళ, పద్దెనిమిది వేల ఎనిమిది వందలే చూశాను సూపర్ డీలక్స్, అంతమించి చూడాల. తేతాలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు మీడియాలు, రంగులు బాగుంటే పదివేలు, డీలక్స్ తాలు పదివేల ఐదు వందలు, కలగలుపులు పదకొండు వేలు. ఆరుమూరు తాలు కూడా మ్యాక్సిమంగా ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు కామన్గా జరిగిందండి. కలగలుపు తాలు ఉంటే ఎనిమిది వేల ఐదు వందలు. సీడ్ తాలు కూడా మరీ రంగులు లేకపోతే ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వందలు, రంగులు బాగుంటే ఏడు వేలు, డీలక్స్ తాలు అయితే ఎనిమిది వేలు. త్రీ థర్టీ ఫోర్ తాలు ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు కామన్గా ఉంది రంగు. డీలక్స్ తాలు అంటే ఏడు వేలు, డీలక్స్ కలగలుపు తాలు అంటే ఏడు వేల ఐదు వందలు. ఓవరాల్గా ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూడండి, మార్కెట్ ఏందని తెలిసిద్ది. లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.